6 సంవత్సరాలు కూడా మొక్కలు పెట్టేస్తారు. 6 సంవత్సరాలు కూడా పెట్టేస్తారు. నేల రాదు. నేల లేనప్పుడు వారు చెప్పారు, డబ్బు చెట్టు కానీ ఇతర మొక్కజొన్న కానీ ఏదో పంట వేసుకుంటే ఎండ తగలకుండా ఉండాలి. కాబట్టి రైతులు కోకో వేసుకోండి, దాన్ని 4,800 రూపాయలు మనం సబ్సిడీ ఇస్తున్నాం. కాబట్టి మరి రైతులందరి తరఫున హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున మనోజ్ రెడ్డి గారికి ధన్యవాదాలు. Thank you. అట్లే ఇప్పుడు మరి ఈ కార్యక్రమానికి హార్టికల్చర్ హెడ్ హెచ్ఆర్ఎస్ మన డాక్టర్ కె నాగరాజు గారు, వీరు కూరగాయల ఎక్స్పర్ట్ సారు. వాళ్ళ యూనివర్సిటీ తరఫున కొన్ని మంచి రకాలు ఉంది. రైతులు ఓన్లీ పర్వేట్ కాకుండా ఐఐహెచ్ఆర్ రకాలు సాగు చేసుకుంటే కూడా మీకు ఉల్లి కానీ, టమాటా కానీ, బీర కానీ, వంకాయ కానీ, గోరుచిక్కుడు కానీ, వాటర్ మిలాన్ కానీ, మస్క్ మిలాన్ కానీ చాలా ఉన్నాయి. 28 రకాలు మనం తినాలి రోజు. మన తినేది మనం టమాటా పచ్చిమిరపకాయ ఆడే కొనుక్కొచ్చుకొని తింటాను పండించుకొని. కాబట్టి వాటి గురించి చెప్పాలని వారిని మేము కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు రైతుల అవగాహన కార్యక్రమానికి ఇచ్చేసిన ఆత్మా చైర్మన్ సుధాకర్ రెడ్డి గారు, జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ అధికారి జను మహేంద్ర సారు, మరియు మండల వ్యవసాయాధికారి నరసింహారావు సారు, హార్టికల్చర్ ఆఫీసర్స్ ఇద్దరు మేడం వాళ్ళందరికీ, మరియు ఇక్కడ కోకో గురించి మాండ్లేస్ ఈ కంపెనీ నుండి వచ్చినటువంటి మనోజ్ రెడ్డి గారికి, అభ్యుదయ రైతులందరికీ మరియు రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇక్కడ ఇది సెకండ్ మీటింగ్. ఇక్కడ నాకు మన మీటింగ్ కూడా చెప్పాము, ఐహెచ్ఆర్ బెంగళూరు శాస్త్రవేత్తలు వచ్చారు. ఆ రోజు షెడ్యూల్డ్ తెగల రైతులకు అవగాహన కార్యక్రమం కింద ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఆ రోజు కూడా రైతులు చెప్పడం జరిగింది. సారు రెడీగా ఉన్నారు. అయితే మనము సాగు చేసే పంటల్లో, కూరగాయల పంటల్లో ప్రధానమైన పంటలు కూరగాయలు. మనకు అన్నం తినేదానికంటే కూరగాయలు మనం చాలా తక్కువ తింటాం. కానీ రివర్స్, ఆరోగ్యాన్ని మంచిగా ఉండాలంటే అన్నం తినేదానికంటే కూరగాయలు మూడింతలు తినాలి. అన్నం ఒకటి తింటే 3 రెట్లు కూరగాయలు తినాలి. అంటే ఆరోగ్యంతో మనిషి ఒక్క రోజుకి 320 గ్రాముల కూరగాయలు తినాలి. అది ఆకుకూరలు అయితేనేమి, దుంపకూరలు అయితేనేమి, ఉల్లిగడ్డ అయితేనేమి, ఆలుగడ్డ అయితేనేమి, అన్ని కలిపి, టమాటా వంకాయ అన్ని కలిపి రోజుకి 325 గ్రాములు తినాలి. కానీ మనం చాలా తక్కువ తింటాం. దానివల్లనే మనకు పోషకాలు సరిగా అందట్లేదు. మనం ఏమో కూడా ధనిక దేశాలు కాదు, ధనిక రాష్ట్రాలు కాదు, ధనిక జిల్లాలు కావు. మన కుటుంబ నేపథ్యం అందరిది కూడా వ్యవసాయ కుటుంబం, అందరూ ధనవంతులు కాదు. కేవలం పండ్లు తిని పండ్ల ద్వారా మనకు పోషకాలు రావడానికి భగవంతుడు ఆల్రెడీ ఇచ్చాడు మనకు. తక్కువ ధరలోనే, తక్కువ వనరులతోనే మనం తక్కువ ఖర్చుతోటి మన శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు కూరగాయలు లభిస్తాయి.
అమ్మ టీలు చాలు.
అది మనం అవగాహన పెంచుకోవాలి కూరగాయల. ప్రతి మనిషి ఆదివారం మటన్ తిన్నా చికెన్ తిన్నా తెల్లారి ఖచ్చితంగా ఆ రోజు మొత్తం ఆకుకూరలు తినాలి. తింటేనే మనకు కాన్స్టిపేషన్ ఉండదు.
ఏ కరెంటు
కాన్స్టిపేషన్ లేకపోతేనే అంటే మలబద్ధకం ఉండదు. మలబద్ధకం లేకపోతే కడుపు మొత్తం మంచిగా ఉందంటే ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు.
కరెంట్
కాబట్టి చికెన్ తినడానికి ముందు శనివారం, సోమవారం ఖచ్చితంగా ఆకుకూరలు తినాలి.
ఏది ఏది
అది నాకు నేను పెట్టుకున్న రూలు, అందరికీ తెలియజేస్తున్నా. ఎట్లా అంటే నాకు కూడా ఒక ఆయన ఒక సిద్ధయోగి చెప్పాడు, చికెన్ మాంసాహారం తినడానికి ముందు ఒకరోజు, మాంసాహారం తినడం వల్ల ఒకరోజు ఖచ్చితంగా ఆకుకూరలు తింటే ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇది మాంసాహార ఎఫెక్ట్ బాడీ మీద ఉండదు, నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు. మనకు ఎక్కువ మాంసాహారం తినడం వల్ల బోన్స్ మొత్తం నొప్పులు వేస్తాయి, యూరిక్ యాసిడ్ పెరిగి నడుస్తుంటే కాళ్ళ మడిమలు వస్తున్నాయి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అదొకటే కాదు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి ఆకుకూరలు తినడం వల్ల. ఈ ఆకుకూరలు, కూరగాయలు, ఏ రకమైన కూరగాయలైనా కూడా దానికి అన్నింటినీ ముఖ్యమైనది మంచి విత్తనం. సమస్య మంచి విత్తనాలకు మీరందరూ ఫ్లిప్కార్ట్, అమెజాన్, బిగ్ బాస్కెట్ ఇట్లా ఎన్ని ఎట్లయితే బుక్ చేస్తున్నాం ఫోన్లో, అట్లనే IIHR seed portal అని ఉంది. Indian Institute of Horticulture Research, Bengaluru, ఆ సీడ్ పోర్టల్ ఉంది. ఆ సీడ్ పోర్టల్ అంటే దాంట్లో విత్తనాలు దొరుకుతాయి మనకు బెంగళూరు వాళ్ళు, భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ IIHR seed portal, దాంట్లో అన్ని రకాల కూరగాయలకు సంబంధించినటువంటి విత్తనాలు దొరుకుతాయి. ఆ విత్తనాలు కూడా చాలా మేలుజాతి విత్తనాలు. మేలుజాతి విత్తనాలు అంటే రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్నాయి, పురుగు కొంచెం తక్కువ వచ్చేవి, పురుగు వచ్చినా కూడా తట్టుకుంటాయి. అలాంటి రకాలు మంచి దిగుబడి వచ్చే రకాలు, ఎర్లీగా తొందరగా పంట కాపుకొచ్చే రకాలు, తొందరగా పంట కాపుకొచ్చే రకాలు. కాబట్టి అలాంటి రకాలని రైతులు ఎంచుకోవాలని చూస్తున్నాం. ఎందుకంటే
ఇవ్వాలి ఫస్ట్ సార్ వాళ్ళకి.
ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది. మనం ప్రతి మన ఇంట్లో పిల్లలు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ప్రతిదీ కొంటున్నారు. అదేవిధంగా రైతు విత్తనాలు కూడా మంచిగా దొరికేది గవర్నమెంట్ సంస్థల నుండి, నమ్మకమైన సంస్థల నుండి తీసుకోండి. అది ఒకసారి మన ఊర్లో ఎవరైనా అక్కడ కొనుక్కొని దాన్ని సాగు చేసి లాభపడంటే దాని నుంచి మిగతా 10 మంది నేర్చుకుంటారు. కాబట్టి రైతులకు జస్ట్ నేను ఒకటి మీరందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తానంటే, మంచి రకాల విత్తనాలు ఐహెచ్ఆర్ బెంగళూరు వాళ్ళ సీడ్ పోర్టల్ ఉంది. అది గవర్నమెంట్ సంస్థ కాబట్టి గవర్నమెంట్ పేరు నేను ప్రమోట్ చేస్తున్నాను. ఎందుకు ప్రైవేట్ దాన్ని ఏది కూడా నేను ప్రమోట్ చేస్తున్నాను. ప్రైవేట్లో చాలా రకాలు ఉంటాయి మనకు. దాంతో పాటుగా దేశీయ విత్తనాలు మనకు కూరగాయ ఆకుకూర విత్తనాలు అనుకోండి మనకు నీరసం దొరుకుతాయి. కానీ టమాటా, వంకాయ, మిరప, ఉల్లిగడ్డ, బీరకాయ, సొరకాయ, కాకరకాయ, గుమ్మడికాయ, పొట్లకాయ ఇవన్నీ కూడా మంచి విత్తనాలు, బెండకాయ ఇవన్నీ కూడా ఐహెచ్ఆర్ బెంగళూరు దొరుకుతాయి.
లైవ్.
ఉదాహరణ చెప్తే ఇంతకు లాస్ట్ ఇయర్ అర్కా తేజస్ అనే రకాన్ని రైతులకు సబ్సిడీ మీద, ఎస్సీ రైతులకు సబ్సిడీ మీద ఇచ్చాం. అక్కడ మేఘేతండ మా మల్యా దగ్గర ఉంటుంది. మేఘేతండ రైతు మోడల్ ఏదన్నా అసలు చదువుకోలేదు, అయినప్పటికీ కూడా ఆ విత్తనం సాగు చేసిన నారు పోసుకున్నాడు. సాగు చేసేటప్పుడు మా సలహా సూచనలు తీసుకున్నాడు, ఎప్పుడు ఏ మందు కొట్టాలి, ఏ మందు కొట్టాలి. పక్క వాళ్ళు అడగకుండా ఏదైనా మాత్రం మనం ఇచ్చాం విత్తనం ఇచ్చాం కాబట్టి మనం ఫోన్ చేసినాడు, అతను ఫోన్ చేసి మాట్లాడాడు, వచ్చినప్పుడు కలిశాడు, చెప్పాడు, మందు కొట్టాడు. వేరే వాళ్ళకు 10-15 క్వింటాలు మాక్సిమం, కొందరికి 6 క్వింటాలు వచ్చింది పక్కన ఉన్న రైతులకు, మన పక్కన పొలం పక్కన ఉన్న ఈయన మాత్రం ఒక ఎకరానికి 30 క్వింటాలు వచ్చింది. ఒక ఎకరంలో నల్ల తామర పురుగు ఉంది, రాలేదు. ఆ చెట్టు ఆ మొక్కలు తిరుగుతున్నప్పటికీ ఏమి కాలేదు, దిగుబడి మాత్రం తగ్గలేదు. ఇంకోటి సాగు ఖర్చు తగ్గింది. ఎలా ఖర్చు అంటే వేరే వాళ్ళతో పోలిస్తే వేరే వాళ్ళు 40 సార్లు పిచికారీ చేస్తే ఈయన ఒక 10-15 సార్లు ఇంకా తక్కువ కొట్టింది. అందుకని కొట్టాల్సిన అవసరం లేదు. ఇది ఐహెచ్ఆర్ సీడ్ పోర్టల్ కొడితే
సార్ వచ్చిండు, ఆయనకి ఇచ్చినా.
ఎవరు? ఇచ్చిరాబు.
ఇట్లా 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 అన్నాడు, ఇట్లా ఇట్లా ఇట్లా
అవసరం సార్కు బిస్కెట్ ప్యాకెట్ వాటర్ బాటిల్.
ఆయన చూసినావా?
దీంట్లో ఒకటి లేదు, బిస్కెట్ ప్యాకెట్
వాటర్ మీరు తీసుకోవద్దా? అది రైతులకు సరిపోకపోతే మళ్ళీ ఇబ్బంది. ఇక వాటర్
మళ్ళీ తెచ్చినప్పుడు ఏమైంది సార్?
సార్ బిస్కెట్ ప్యాకెట్
టేబుల్
బాగా
ఒకసారి మీరు IIHR seed portal నేను చెప్పినది ఎక్కడ ఏ వెబ్సైట్ బుక్ చేసుకోకండి. IIHR seed portal అక్కడ మీరు చేస్తే వస్తుంది మీకు.
అయిపో.
మీకు నచ్చిన ఇలాంటి కూరగాయలు వస్తుంది. పెద్ద తోటకూర, ఈ చామంతి పూలు కూడా విత్తనాలతో వచ్చే చామంతి పూలు కూడా ఉంటాయి. ఈ చామంతి పూలు, బెండకాయ ఇవన్నీ. సపోజ్ నేను బెండకాయ అంటే కేజీ కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు.
అమ్మ ఆవిడ రమ్మను.
10 కిలో ప్యాకెట్ ఉంటుంది. ఒక 10 కిలోల ప్యాకెట్ 100 రూపాయలు. నేను 10 కిలోల ప్యాకెట్ తీసుకున్నాను, తీసుకొని సెలెక్ట్ చేసిన ప్యాకెట్ ఒకటి చూపిస్తుంది. అంటే చాలా ట్రాన్స్పరెన్సీ, పారదర్శకంగా ఉంది. అంటే దాంట్లో వేసుకో, బకెట్ వేసుకో, బకెట్ వేసుకొని చేయాలి.
లైన్లో.
యాడ్ టు కార్ట్ చేసుకుంటే ఫస్ట్ ఏం చేయాలంటే
ఇక్కడ మధ్యలో.
ఒకవేళ మన పాస్వర్డ్ పోతే కూడా OTP తోటి లాగిన్ అవ్వచ్చు. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది దీంట్లో. 886.